హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రేణిగుంటలో ఎండాకాలం వస్తే చాలా ఇబ్బంది అండి నీళ్లకు. నిన్న నీళ్ళు వచ్చాయి అని చెప్పాను కదా, అదిగోండి బట్టలన్నీ ఇలాగ అన్నీ మొత్తం లైన్లంతా నిండిపోయినాయండి. ఇటు అటు ఫుల్గా బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి ఇలాగ ఆరేసేసాను. త్వరగా ఎండిపోతాయి కదండి ఎండాకాలం వస్తే. వీటికి బట్టలకైతే ఆరడానికైతే ఇబ్బంది ఉండదు, కానీ మనకైతే నీళ్ళకు రేణిగుంటలో చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఎక్కడైతే బుద్ధుడి దగ్గర చామంతి పూలు రోజాలు పెట్టాను చూడండి, మొన్న పెట్టాను, అయినా ఫ్రెష్గా ఉన్నాయండి. బుద్ధుడు మనీ ప్లాంట్ పక్కన కూర్చున్నట్టు చాలా మంచి ఫీలింగ్ వస్తుందండి నాకు ఇక్కడికి వస్తే. ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో ఖాళీ దొరికినప్పుడు ఇలాగొచ్చి కూర్చుంటాను. ఇటు సైడ్ గోడకు పక్కన కుర్చీ వేసుకొని కూర్చుంటానండి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మొక్కల మధ్యలో తిరుగుతుంటే ఎవరికైనా ప్రశాంతతే కదా. ఇదిగోండి మన తమలపాకు మొక్కలైతే బాగా ఇగుర్లు పెట్టేశాయండి. అప్పుడప్పుడు ఆకులు విడిపించేస్తూ ఉంటాను. అంటే ముదురు ఆకులంతా పండిపోతాయి, పండిపోయి వేస్ట్ అయిపోవడం ఎందుకని విడిపించేసి ధనమ్మకి ఇస్తాను. కొన్ని అవసరమైనప్పుడు దేవుని దగ్గర పెట్టేస్తూ ఉంటాను. ఈ తమలపాకు మొక్క మన ఇంట్లో ఉందనుకోండి, మనం కూడా మనకు బయట కొనడం పక్కన పెట్టి తమలపాకు మొక్క ఇంట్లో ఉంటే మంచిది అని చెప్తూ ఉంటారు కదా. నాకైతే తెలిసినప్పటి నుంచి ఇది ఎన్నిసార్లు తెచ్చి పెట్టానో ఇప్పుడైతే బాగా వస్తుంది. నేను చాలా చాలా హ్యాపీ అండి. ఇది గార్లిక్ కాదండి, బ్లీడింగ్ హార్ట్ అండి దీని పేరు, ఈ మొక్క పేరు. పువ్వులు చూడండి అన్నీ వచ్చి రాలిపోయినాయి. కోతులు అయితే కొమ్మలు కొమ్మలు ఇంచేస్తున్నాయండి మొక్కలు. పువ్వులన్నీ తుంచి పడేస్తాయి, తిన్నట్టు నటిస్తాయి కానీ తినవండి. ఇగుర్లు కనిపించాయంటే తెంపాడు పడేస్తాయి. ఇక్కడైతే నేను ఈరోజు నా డైలీ రొటీన్ వర్క్ చూపిస్తున్నాను. మార్నింగ్ నుంచి కొన్ని కొన్ని పనులు ఇలా ఉంటాయండి నాకు. ఈరోజైతే టిఫిన్ నిన్నటి పిండి, టిఫిన్కి ఇడ్లీ పిండి నిన్నటితో అయిపోయింది. ఈరోజు రెడీ చేస్తున్నానండి. ఇదిగోండి ఒక 2 భాగాలు ఉప్పుడు బియ్యం అంటే బాయిల్డ్ రైస్ అయితే ఒక భాగం స్టోర్ బియ్యం వేస్తాను. ఆ తర్వాత మినపప్పు వేస్తానండి. వేసి 4-5 సార్లు బాగా కడిగేసి నానబెడతాను. ఆ తర్వాత 6-7 గంటలు ఉంటుందండి, నానుతూ ఉంటాయి. తర్వాత మిషన్కి పంపిస్తాను. ఇంట్లో గ్రైండర్ ఉంది కానీ వేయలేనండి, వేయలేకపోతున్నాను. ఆ రాయి పెద్ద రాయి, పెద్ద గ్రైండర్ మంది.
గ్రైండర్ పెద్దదైన కారణంగా ఆ రాయి కూడా చాలా పెద్దగా అనిపిస్తుందండి. దాన్ని తీసి కడిగి అన్నీ శుభ్రం చేసి వేయడం కంటే ఇలాగ వేపించుకొని వచ్చేయడం మంచిది అనిపిస్తుంది. అలాగ పంపించేస్తాను. ఒక 2 కిలోలు 3 కిలోలు ఇంచుమించు వేస్తానండి. టిఫిన్కి వారం 10 రోజులు వచ్చేస్తుంది. ఇంట్లో పిండి ఉందనుకోండి, ఎవరు వచ్చినా సరే హ్యాపీగా మనం ఇబ్బంది పడకుండా వెతుక్కునే అవసరం లేకుండా ఇడ్లీ, దోశ, ఊతప్పము లేదా పులి పొంగణాలు, ఇలాగ పొంగణాలు, పులి పొంగణాలు ఇలా రకరకాలుగా చెప్తారు ఒక్కొక్క ప్రాంతంలో కదా. మన లక్ష్మీదేవి చూడండి ఎలాగ ఎంత అందంగా మెరిసిపోతున్నారు గోల్డ్ కలర్లో. ఆ పిండితో అలా చేసేస్తూ ఉంటాను. ఇక్కడైతే బట్టలు మడుస్తున్నానండి. ఇంతకుముందు బట్టలు చూపించాను కదా, ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. ఈవినింగ్ అవన్నీ తెచ్చి మడిసి పెడుతున్నాను. రైట్ హ్యాండ్ నాకెందుకో బాగా పెయిన్ వస్తుందండి. రైట్ హ్యాండ్ రైట్ లెగ్ అరిగిపోయినాయో ఏమో. డాక్టర్స్ అయితే కొన్ని జాగ్రత్తలు చెప్పారు, అవైతే మనం పాటించడానికి కుదరదు కదా. తప్పనిసరిగా కొన్ని రోజులు ఉండగలుగుతాం కానీ కొన్ని రోజులేంటి కొన్ని గంటలు కూడా ఉండలేము. కొన్ని కొన్ని అవాయిడ్ చేయగలం కానీ అన్నీ అవాయిడ్ చేయలేం కదా. కాబట్టి రొటీన్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. బట్టలు అయితే మడిసి పెడుతున్నాను, ఐరన్ బట్టలు వేరేగా పెడుతున్నాను. ఇదిగోండి ఇక్కడైతే కాకరకాయ ఫ్రైకి రెడీ చేస్తున్నానండి. ఇది మొన్నటి వీడియో, మొన్న కాదు నిన్నటి వీడియో, సారీ అండి. నిన్న కాకరకాయ ఫ్రై చేసి టమోటా రసం చేశాను. ఆయిల్ వేసానండి పెనంలో. ఈ పెద్ద పెనం పెట్టానండి ఫ్రీగా వేపుకోవచ్చని. ఆయిల్ వేసి దాని తర్వాత మినప్పప్పు వేసాను. దాని తర్వాత కొద్దిగా జీలకర్ర వేసాను, ఆవాలు కొన్ని వేసాను. బాగా వేగిన తర్వాత కాకరకాయ వేసానండి. ఇది అలా వేసి ఒక 2 నిమిషాల నుంచి సాల్టు పసుపు వేసి కలిపెట్టి మూత పెట్టామనుకోండి, సిమ్లోనే పెట్టినట్లయితే త్వరగా వేగిపోతుందండి. బాగా త్వరగా ఉడుకుతుంది. అది ఉప్పు కారం కూడా బాగా సెట్ అవుతుందండి కాకరకాయకి. ఈరోజైతే మామూలుగా అయితే చిన్న చిన్న పలుకులుగా కట్ చేస్తాను. ఈరోజైతే చక్రాలు చక్రాలుగా కట్ చేశానండి. అమ్మ ఇలా చేసేవాళ్ళు, అమ్మ గుర్తొచ్చారు ఈరోజు, అందుకని చక్రాలు చక్రాలుగా కట్ చేస్తున్నాను. కట్ చేశాను, కట్ చేస్తున్నాను కాదు, కట్ చేసి పెట్టాను. అదే ఫ్రై చేశాను. ఇలా చేస్తే కూడా త్వరగా ఉడికిపోతుందండి. ఇటుపక్క టమోటో రసం రెడీ అయిపోతుంది, ఇటుపక్క రైస్ పెట్టి ఆఫ్ చేశాను. ఇదిగోండి ఇంకొంచెం వేగితే ఇంకా హాఫ్ బాయిల్ అయింది. ఇంకొక హాఫ్ బాయిల్ వేగిందనుకోండి ఫుల్ అయిపోతుంది. అదంతా ఇంకా ఎక్కువ లెంగ్తీగా ఉంటుందని మొత్తం తీయలేదు నేను. ఇదిగోండి, మీరు ఎలా చేస్తారు కాకరకాయ? కొందరు కాకరకాయలే తినరు కదండి. మా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. అందులో షుగర్ కంప్లైంట్కి, కడుపులో నురి పురుగులున్న చనిపోయడానికి ఆస్కారం ఉంటుంది. అందరూ ఇష్టంగా తింటారండి. ఇదిగోండి, కాకరకాయ ఫ్రైకి ఉప్పు కారం కలుపుతున్నాను. అయిపోయింది, రెడీ అయిపోయింది. చెనక్కాయల పొడి అయితే వేయట్లేదండి ఈ మధ్య, చెప్పాను కదా కొద్ది రోజులు అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నాము, అందుకని దాన్ని ఆ పొడిని వేయలేదు. ఉత్తి కరివేపాకు అంటున్నా, సారీ, కారము సాల్ట్ కొద్దిగా వేసాను అంతే. నచ్చితే ఒక లైక్.